1970లో నేను ఇక్కడ విద్యార్థిగా వచ్చాను. రాజీవ్ గారి దగ్గర శిష్యరికం చేశాను 3 ఏళ్ళు. అంతకు పూర్వం విజయనగరం పైడిరాజు గారు స్కూల్ ఆఫ్ ఆర్ట్స్లో శిల్పంలో డిప్లొమా చేశాను. ఆ తర్వాత ఇక్కడ పెయింటింగ్ నేర్చుకోవడానికని వచ్చి రాజీవ్ గారితో పరిచయం ఏర్పడింది. ఆ దీక్షగా ఆయన దగ్గర నేర్చుకుని 3 సంవత్సరాలు విద్యను అభ్యసించాను. చాలా అభిమానంగా ఆయన నన్ను చూశారు. ఎన్నో విషయాలు ఆర్ట్లో మెలకువలు చెప్పారు. అప్పుడే నేను వారి వెంకటరత్నం గారి గురించి కూడా తెలుసుకున్నాను. నేను వచ్చేటప్పటికప్పుడు వెంకటరత్నం గారు లేరు, అంతకు పూర్వమే ఆయన మరణించారని విన్నాను. అయితే ఈ స్టోరీ అంతా కూడా ఈ గ్యాలరీ నిర్మాణం, రామారావు గారు ఆయనతో ఉండేటువంటి స్నేహం, ఇవన్నీ కూడా విని ఈ చరిత్ర అంతా తెలుసుకున్నాను. అయితే వెంకటరత్న గారు ఇంకో విషయం ఏంటంటే, బీఈడి కాలేజీలో డ్రాయింగ్ టీచర్గా పనిచేశారు, గవర్నమెంట్ బీఈడి కాలేజీలో. ఆ టైంలో రాధాకృష్ణన్ గారు కూడా అక్కడ లెక్చరర్గా చేశారు, సర్వేపల్లి రాధాకృష్ణ గారు.
హ్మ్.
ఆయన లెక్చరు, ఈయన ఆర్ట్ మాస్టర్.
హ్మ్.
ఆయన బ్యాచిలర్గా ఉండేవారు ఇక్కడ. ఎవరు? రాధాకృష్ణ గారు.
సర్వేపల్లి.
మద్రాసు నుంచి వచ్చారు ఆయన. మద్రాసు బీఈడి కాలేజీ నుంచి ఇక్కడికి ప్రమోషన్ మీద ప్రొఫెసర్గా వచ్చారు. వీళ్ళిద్దరూ బ్యాచిలర్సే. వెంకటరత్న గారు ఫ్యామిలీ లేరు ఆయనకి, మరణించారు భార్య. అప్పటి నుంచి ఆయన బ్యాచిలర్గా ఉండిపోయారు మిత్రుడు బొమ్మల కోసం. ఆయన ఒక్కడే వచ్చాడు. వీళ్ళిద్దరూ ఒక రూములో ఉండేవారు. ఈడీ గారి సమీపంలో ఒక రూములో ఉండేవారు. వీళ్ళిద్దరికి పెద్ద ఫ్రెండ్షిప్. వెంకటరత్న గారు అవుట్డోర్కి స్కెచింగ్కి వెళ్తే ఆయన రాధాకృష్ణ గారు కూడా ఆయన కూడా వెళ్ళేవారు. వెళ్ళి ఇటు చుట్టుపక్కల పల్లెటూర్లు తిరిగేవారు అనమాట. సాయంకాలం వచ్చి మన ఆర్ట్ మీద మాట్లాడుకోవడం అది ఇది. ఆయనకు కూడా ఇంట్రెస్ట్, రాధాకృష్ణ గారికి కూడా. ఆయన పుస్తకాలు కొన్ని కవర్ పేజెస్ కూడా వెంకటరత్న గారు వేశారు. ఆయన కొన్ని ఫిలాసఫీ మీద వాటి మీద బుక్స్ రాశారు. ఆ రకంగా వీళ్ళిద్దరికి పెద్ద పరిచయం ఉన్నది విన్నాను నేను. అందుకోసం అటువంటి పెద్ద వ్యక్తులతో ఆయనకి పరిచయం ఉంది. ఓ రకంగా పోతే మన కూల్డే దొరగారి నుంచి మన అంతకుముందు మనకు చాలా చిత్రకళ ఉంది. రామారావు గారి కంటే పూర్వం ఎప్పటి నుంచో కళ వస్తుంది. కానీ కూల్డే దొరగారు ఇండియా వచ్చి అందులో రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్గా వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల ఆర్టిస్టులందరినీ కూడా ఆయన కవి, చిత్రకారుడు, నటుడు, ఐదారు నాలుగైదు కళలో నిపుణుడు. ఎవరు ఏ టేస్ట్లో ఉన్న కుర్రవాళ్ళని గమనించి వాళ్ళు ఎంకరేజ్ చేశాడు. అందులో భాగంగానే రామారావు గారిని, వెంకటరత్న గారిని కూడా, భగీరథ గారిని కూడా ఎంకరేజ్ చేశారు ఆయన. ట్రైనింగ్ కాలేజీలో అనుబంధంగా ఒక మోడల్ స్కూల్ ఉంటుంది. ట్రైనింగ్ కాలేజ్ ప్రిన్సిపల్గా, డిగ్రీ కాలేజ్ రెండు డిప్యుటేషన్ చేసేవాడు ఆయన. ఒక పూట అక్కడ, ఒక పూట ఇక్కడ. ఈ మోడల్ స్కూల్లో రామారావు గారు 8వ 7వ చదువుతున్నప్పుడు వెంకటరత్న గారు కూడా ఆయన క్లాస్మేట్. వెంకటరత్న గారిని మొదటి నుంచి ఇక్కడ కాదు, అనకాపల్లి నుంచి ఇక్కడికి వచ్చారు వాళ్ళ పూర్వీకులు.
హ్మ్.
వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చారు. అలాగే అనేక మంది మన అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి అద్భుతమైనటువంటి విజయాలు సాధించారు.
హ్మ్.
అటువంటి వాళ్ళలో వెంకటరత్న గారు ఇంకా చాలామంది ఉన్నారు. ఈయన ఎక్స్ ప్రధాన ముఖ్యమంత్రి, పేరే పేరు గుర్తురావట్లేదు,
వెంగళరావా? వెంగళరావా?
వెంకటరావు కాదు, సమయానికి గుర్తురావట్లేదు.
హ్మ్. హ్మ్.
అలాగా వీరేశలింగం పంతులు గారు పూర్వీకులు కూడా ఇక్కడ వాళ్ళు కాదు, నెల్లూరు జిల్లాలో ఒక విలేజ్. వాళ్ళు ఫోర్ ఫాదర్స్ వచ్చారు ఇక్కడికి.
హ్మ్.
అది అద్భుతమైనటువంటి సంస్కర్తగా ఆయన ఇక్కడ గుర్తింపు పొందాడు, ప్రపంచాన్ని ఒక రూపుపాడు. అలాగే అనేక మంది టంగుటూరి ప్రకాశం పంతులు గారు, టంగుటూరి ప్రకాశం గారు నెల్లూరు
హుహు. ఓహ్!
మన ఏంటది ఒంగోలు ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
ఆయన గురువు గారు పేదవాడు. గురువు గారు సేవ తీసి అతను చదువు చెప్పాడు. గురువు గారికి ట్రాన్స్ఫర్ ఇక్కడ కూడా అతను ట్రాన్స్ఫర్ చేయించుకుని వచ్చేసేటప్పుడు ప్రకాశం పంతులు గారు ఏడుస్తున్నాడు. అతను బాధ గమనించి కూడా తీసుకొచ్చేసాడు.
హ్మ్.
కూడా తీసుకొచ్చి ఆయన చదివించి పెద్దవాడు చేశాడు. ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు. నా చదివించాడు, ఆయన రాష్ట్రానికే ముఖ్యమంత్రి అయ్యాడు.
హ్మ్.
అలాగా అనేక ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ స్థిరపడ్డ వాళ్ళు అద్భుతమైన విజయాలు సాధించారు.
హ్మ్.
అది ఇప్పుడు మన వాసు ఇక్కడ ఎమ్మెల్యే, ఆయన కూడా శ్రీకాకుళం జిల్లా వాళ్ళు, ఇక్కడికి వచ్చి స్థిరపడి వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నారు.
హ్మ్.
అలా చాలామంది కనుక రాజమండ్రిలో పుట్టిపెట్టిన వాళ్ళకంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు అద్భుత విజయాలు సాధించారు. అది అయితే పూలేధర్ గారి నుంచి కొంత రియలిస్టిక్ డ్రాయింగ్ మొట్టమొదటి నేర్చుకుని వెంకటరత్న గారు వీళ్ళంతాను. తర్వాత వీళ్ళ ఓన్ స్టైల్, అది బ్రిటిష్ స్టైలు ఉన్నది ఉన్నట్టుగా గీయడం అనేది, రియలిస్టిక్గా గీయడం అనేది ఆయన దగ్గర నేర్చుకున్నారు.
హ్మ్.
తర్వాత వీళ్ళు ఆంధ్ర స్టైల్లో మన రామారావు గారు ఒక శైలిని ఏర్పరచుకున్నారు.
హ్మ్.
వెంకటరత్నం గారు కొన్ని పౌరాణిక చిత్రాలు, వాస్ టెక్నిక్, ఆయన స్టైల్ విభిన్నంగా ఉన్నాయి ఇద్దరి కూడా.
హ్మ్.
ఒకే గురువు దగ్గర నేర్చుకున్న ఈ విభిన్న శైలిలో మీరు తయారవ్వడని చెప్పాడు ఆయన. ఒకే స్టైల్లో ఉండకూడదు, ఎవరి స్టైల్ వాళ్ళది, మీ స్టైల్లో మీరు ఇంప్రూవ్ చేయండి అన్నాడు కూడలేద్దరు గారు.
హ్మ్.
అందుకే కూడలేద్దరు గారు బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది, ఆయన్ని మనం మర్చిపోకూడదు. వీళ్ళిద్దరికంటే ముందు ఆయన్ని మనం అప్రిషియేట్ చేయాలి. నటనలో కూడా డైరెక్షన్ ఇచ్చాడు ఇక్కడ. కవిత్వంలో కూడా అంత కఠినమైన భాష ఎందుకు, ప్రజా భాషలో రాసుకోండి అన్నాడు. ఆయన తెలుగులో నేర్చుకోవడానికి వచ్చిన తర్వాత తెలుగులో వ్యాసాలు రాశాడు.
హ్మ్.
ఇక్కడ కవుల్ని అందరినీ ఇన్వైట్ చేసి పౌరాణిక నాటకాలు కఠినమైన భాషలో, గ్రాంధిక భాషలో ఉండి అప్పుడు పాటలు కూడా.
హ్మ్.
అలా కాదే, మన ప్రజలు ఏ భాషలో మాట్లాడుకుంటున్నామో ఆ భాషలో రాయండి, ప్రజలకు వెళ్తుంది, ఎందుకంత కఠినమైన భాషలు అని సులభ శైలిలో అప్పుడు గురజాడ అప్పారావు కన్యాశుల్కం సులభ శైలిలో రాయడం మొదలెట్టాడు.
హ్మ్. హ్మ్.
గురజాడ అప్పారావు బాల్య వ్యవహారం గురించి,
ఆ! కన్యాశుల్కం, వరకట్నం.
వరకట్నం, బాల్య వ్యవహారం వీటి గురించి. మరి ఆ రకంగా అనేక మార్పులు ఆయన ప్రభావం శ్రీశ్రీ మీద కూడా పడ్డది. వాడికి భాషలో ఈజీగా పదజాలం ఉపయోగించి సింపుల్ సెంటెన్స్తో రాయడం అనేది కూల్డే దొరగారి నుంచి వచ్చింది.
హ్మ్.
అది వీళ్ళందరినీ నాటకాలు కూడా మీరు సాంఘిక నాటకాలు వేసి సమాజానికి సందేశం ఇచ్చేటట్టుగా వేయండి.
హ్మ్.
అంతేగాని ఎప్పుడో పట్టిన దైవోపాఖ్యానం, శ్రీకృష్ణ యుద్ధాలు ఇప్పుడు not necessary. ఇప్పుడు సమాజంలో అనేక మూఢ విశ్వాసాలు ఉన్నాయి,
హ్మ్.
వాటిని గురించి మీరు రాయండి. ఆ ప్రేరణతోనే గురజాడ అప్పారావు గారు కన్యాశుల్కం రాయడం కారణం.
హ్మ్.
ఇంకా ఆ టైంలో అనేక సాంఘిక నాటకాలు వచ్చాయి. ఓయ్ భీమన పాలేరు నాటకం,
హ్మ్.
ఇలాగ కొన్ని విధివ్రాత, ఇలాంటి నాటకాలన్నీ కూడా అప్పుడు ఆ టైం ఆయన ప్రభావంతోనే మార్పు వచ్చిన సాహిత్యంలో.
హ్మ్.
వాటికి భాషలో ఈజీగా ఉండేట్టుగా డైలాగ్స్ రాయడం, అది ఈ రకంగా మన కోళ్ళే గారు చేసినటువంటి సేవ మన అంతా ఇంత కాదు. మరి ఆయన వెళ్ళిపోయేటప్పుడు అందరూ ఏడ్చారు, ఆయన మనవాడే, ఇంగ్లీష్ కాదు, ఆయన వెళ్ళవకండి, ఆపేయండి అని ఆయన పట్టుకున్నారు.
హ్మ్.
అయినా తప్పదు, బాధపడుతూ వెళ్ళాడు. అది అయితే మన దేశం మీద, మన రాజమండ్రి మీద విపరీతమైనటువంటి ప్రేమ ఉంది.
హ్మ్.
అలా చెప్పుకుంటే పెద్ద బోల్డు విషయాలు ఉన్నాయి. అది వారి నుంచి సంతరించుకున్నదే వెంకటరత్న గారు. ఇక్కడ ప్రాంతీయ ఆర్టిస్టులు కూడా ఆయన నేర్చుకున్నటువంటి దానిలో దాన్ని ఇంప్రూవ్ చేసుకుని ముందుకెళ్ళారు వీళ్ళు.
హ్మ్.
అది ఎట్టి పరిస్థితుల్లో మనం కూడలేదొర గారిని విస్మరించుకోవడానికి వీలు కాదు,
హ్మ్. వాళ్ళ విగ్రహ ఆవిష్కరణ చేసుకోవాలి మనం.
చేసుకోవాలి.
హ్మ్.
నాకు కొంచెం ఓపిక తగ్గింది కానీ నేనే చేద్దాం అనుకుంటున్నాను పూలే దొర గారిది.
అలాగే సార్. హ్మ్. హ్మ్.
అదే ఇంకా డైరెక్ట్గా నేను కొంచెం ఓపిక ఆరోగ్యం.
ఆ! మీ మీ యొక్క పర్యవేక్షణలో చేయించేది.
ఆ, ఆ,
ఎవరో ఒకరు ఉంటారు కదా కళాకారులు, వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళు మీ పర్యవేక్షణలో వాళ్ళ చేత చేయించండి.
ఆ, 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 ఆ. నేనే చేస్తానులేండి.
హ్మ్.
అదే అలా అలా చేసేది కాదు అది, నేనే చేస్తాను.
సంతోషం. హ్మ్. అలాగే సార్.
ఉమ్.
Thank you. ఉందనా sir.
Okay okay.